మునగాకులో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. మునగాకులో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఆ ఎక్కువ మోతాదులో రెండు యాంటీ ఆక్సిడెంట్స్ అద్భుతంగా ఉంటాయి. అవే మొట్టమొదటిది క్వర్సటిన్, రెండోది క్లోరోజెనిక్ యాసిడ్. ఇవి రెండు యాంటీ ఆక్సిడెంట్స్ మునగాకు పొడిలో బాగా ఉంటాయి అన్నమాట. ఈ మునగాకు పొడి రెగ్యులర్గా వాడితే మీ లోపల యాంటీ ఆక్సిడెంట్స్ రిజర్వ్ ఎంత పెరుగుతుంది అనేది సైంటిఫిక్ స్టడీ ద్వారా నిరూపించిన ఒక సత్యాన్ని మీకు ఇక్కడ తెలియజేస్తా. ప్రొద్దున 7 గ్రాములు మునగాకు పొడి, సాయంకాలం 7 గ్రాముల మునగాకు పొడి, ఇట్లా రెండు పూటల కలిపి 14 గ్రాముల మునగాకు పొడిని 3 మంత్స్ పాటు తీసుకుంటే మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ యొక్క రిజర్వ్ అనేది 44% రిజర్వ్కు పెరిగింది అని సైంటిఫిక్ స్టడీ ద్వారా నిరూపించిన వారు 2014 సంవత్సరంలో పంజాబ్ అగ్రికల్చర్.